అనవసరంగా మనసు అటు ఇటు వెళ్తుంది.
ఫస్ట్ డే ఇప్పుడు మనం చేయబోయేది. సెకండ్ డే నిర్మలీకరణ, శుద్ధీకరణ అంటాం. Second day, third day prayer, day after tomorrow. మూడు ఒప్పందం ఎంఓయూ ఉంది. అంటే ఈ చేసే కార్యక్రమం అంతా వాలంటరీ వర్క్, వాలంటరీ సర్వీస్. ఇప్పుడు మేము వచ్చినాం, మేము చేస్తున్నాం, వారు వచ్చారు అంటే స్వచ్ఛందంగా గవర్నమెంట్తో ఒప్పందం ఉన్నా ఎంత టోటల్ అంతా ఉచితమే. ధ్యాన సాధన, ధ్యాన శిక్షణ అంతా ఉచితమే ఉంటుంది. ఈ సెషన్ ఇప్పుడు వీరు harikrishna గారు మనకు ఇంకా డీటెయిల్గా చెప్తారు ధ్యానం గురించి, ఎలా దాని benefits. After that we have ten minutes విద్యార్థులతోటి బ్రైటర్ మైండ్స్ అనే కార్యక్రమం ఉంటుంది. ఆఫ్టర్ that మనకు మీకు ఏమైనా క్వశ్చన్ ఆన్సర్స్ కానీ మీకు ఏమైనా సందేహాలు ఉంటే మీరు క్లియర్ చేసుకోవచ్చు. మరొక్కసారి మీ అందరికీ మరి ఇంత మార్నింగ్ ఇంత మార్నింగే వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని భాగస్వామి అయినందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
గౌరవనీయులైన అతిథులకు అందరికీ, సోదర సోదరులకు అందరికీ నమస్కారం. మంచాల కృష్ణ గారు చెప్పినట్టు అందరూ విచ్చేసినందుకు thank you. ఇప్పుడు మనం వీడియో చూసాం కదా, మంచి కనబడలేదేమో. దాంట్లో ఒక సెక్షన్ ఉంది. ఒకసారి నేను మళ్ళీ ఒకసారి దాన్ని ప్లే చేయమని చెప్తాను. ఎందుకంటే మన గ్లోబల్ హార్ట్ఫుల్నెస్ గైడ్ దాజీ గారు రెండు వాక్యాల్లో చెప్పారు ఎందుకు చేస్తున్నాం ఇది, ఈ ఏకాత్మ అభియాన్, ఈ హార్ట్ఫుల్నెస్ అనే పద్ధతి ఎందుకు, దాని యొక్క లక్ష్యం ఏంటి అని చెప్పి రెండు వాక్యాల్లో చెప్తారు. మనం ప్లే చేద్దామా? It is about to bring the harmony within each community. ప్రతి సంస్థలో, కమ్యూనిటీలో సామరస్యత తేవడం through individual peace to world peace. ప్రతి ఒక్క హృదయంలో శాంతిని చేకూర్చి మొత్తం ప్రపంచంలో శాంతిని చేకూర్చడం, అది ఈ ఆధ్యాత్మిక సంస్థ యొక్క లక్ష్యం. Heartfulness Institute, individual peace through world peace. ఎవరైతే మనుషుల్లో వాళ్ళలో హృదయంలో శాంతి ఎప్పుడైతే మొత్తంగా చేకూరుస్తుందో వాళ్ళు ఎప్పుడూ ఇంకోళ్ళ మీద దాడి చేయరు, అగ్రెషన్ ఉండదు. ప్రతి హృదయంలో శాంతి ఎప్పుడైతే చేకూరుతుందో ఇంకోళ్ళ మీద పోట్లాట ఉండదు. నేను ప్రశాంతంగా ఉన్నాను, నాకు ఇంక పోట్లాడటం అవసరం ఏముంది? ప్రతి ఒక్కరు ప్రశాంతతలో వచ్చి ఉన్నారనుకోండి, పోట్లాటలు ఉండవు, ఏవి ఉండవు. అలాగే మనము మొత్తం ప్రపంచంలో శాంతిని చేకూర్చగలుగుతాం. Simple definition. మరి ఆ ప్రశాంతత ఎలా రావాలి?
ముఖ్యమైన ప్రశ్న. దానికి ఈ ధ్యానానికి లింక్ చెప్తాను చూడండి. అది మన భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు కూడా చెప్తాడు. లింక్ ఎలా అంటే, ఎప్పుడైతే మనస్సు మన మనస్సు స్థిమితంగా తనలో తనుగా ఎప్పుడైతే సమకూర్చి ఉండదో అప్పుడు మనసు అక్కడికి వెళ్ళింది అనుకోండి, మనం ప్రశాంతంగా ఉండగలుగుతామా? సంతుష్టంగా ఉండగలుగుతామా? ఆలోచించండి. మంచి తిండి తింటున్నారు, మంచి బంగ్లాలు ఉంటున్నారు, స్టిల్ అప్పటికి కూడా ప్రశాంతత లేదంటారు. ఎందుకు ఇది? మరి మనసు ఒక్కో చోట మంచిగా తనలో తను ఇమిడిపోయి ఉంటే చుట్టూ ఏమున్నా ఏమవుతున్నా బాంబులు పడ్డా ఏం కాదు. అందుకే ఇట్లా చూస్తాం కదా, పెద్ద పెద్ద ఋషులు మునులు చుట్టూ ఏమైనా ఏం కాదు వాళ్ళకి, వాళ్ళని నిశ్చలంగా కూర్చుంటారు, ప్రశాంతత కూర్చుంటారు. ఆ యొక్క స్థితి, మనోస్థితి మనలో తీసుకురావచ్చు ధ్యానం ద్వారా. సింపుల్ డెఫినేషన్, దానికి ఒక మంచి డెఫినేషన్ ఉందండి. ధ్యానం అంటే మన గురుగారు చెప్పింది, దాన్ని సంధి విడదీస్తే the plus an రెండింటి కూర్స్తే ధ్యానము. ధీ అంటే ఇది అల్టిమేట్ కండిషన్, ఆది పరిస్థితి. ఆది అంటే ఈ సృష్టి రాకముందు ఎలా ఉందో భగవంతుడు అన్న దా దాని నుంచి వచ్చిన ఆ స్థితి, కండిషన్, అది ధీ. ఈ పదము ధీ అనేది గాయత్రి మంత్రంలో రెండు చోట్ల వస్తుంది కదా. గాయత్రి మంత్రం ఎంతమంది తెలుసు? Very good. ఎక్కడెక్కడ వస్తుంది? ధియోయోన ప్రచోదయ, మళ్ళీ అంతకుముందు ధీమహి, అది అల్టిమేట్ విజ్డమ్. దా కళ్ళు మూసుకుంటాము, చేతులు రెండు దగ్గర పెడతాము, ఇలా అంటాం. మూర్తి ముందుంది, మనం అక్కడ ఎందుకు వెళ్ళి కళ్ళు మూసుకుంటాం? అవునా కాదా? అక్కడ పోయి కళ్ళే మూసుకుంటాం కదా. మళ్ళీ దేవాలయానికి వెళ్ళినా దేవుని ప్రత్యక్ష రూపం ముందున్నా ఎందుకు? దాని అనుభూతి హృదయంలో కలుగుతుంది.
అందుకే కళ్ళు మూసుకుంటాం. మనకు తెలియకుండానే మనం కళ్ళు మూసుకుంటాం. ఎందుకు? భగవంతుడు లోపల ఉంటాడు, దాని అనుభూతి మన హృదయంలో అవుతుంది. అందుకే ధ్యానానికి కళ్ళు మూసుకొని మన హృదయం వైపు మన దృష్టిని మరల్చి దాన్ని అను అంతే. అయితే భావం ఏంటి? భక్తి భావం, ప్రేమ భావం. భగవంతుని దగ్గరికి ప్రేమతో భక్తితో వెళ్ళాలి. వెళ్ళినప్పుడు ప్రేమతో భక్తితో మనని దగ్గర తీసుకుంటారు. కరెక్ట్? ఫస్ట్ అండ్ చేస్తుంది అనుకుంటూ కూర్చుంటాం, అంతే. హార్ట్ఫుల్నెస్ పద్ధతి ద్వారా ఇది చేసినప్పుడు దీంట్లో ఒక ఒక ముఖ్యమైన అనుభూతి చేసే సాధనం ఏంటంటే ప్రాణాహుతి అనేది ఒక ఆదిశక్తి. దాన్ని మనని ఈ ప్రశిక్షకులు ప్రశిక్షకులు కూడా, గురువు గారు కూడా మనకి మన హృదయంలోకి పంపిస్తారు. అది వచ్చినప్పుడు అది మన కళ్ళతో చూడలేం, కానీ అది ఫీలింగ్ తెలుస్తుంది మనకి. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మనని లోలోకి తీసుకెళ్తుంది, ఆ అనుభూతిని చేయిస్తుంది. ఓకే, ఫస్ట్. తర్వాత అది చేసుకున్నప్పుడు ఏమవుతుంది? ఒక్కోసారి ఏమవుతుంది, మన మనసు నిలకడగా ఉండకపోవచ్చు. మన మనసు ఈ ఇక్కడ ఉండకుండా భూతకాలానికి కానీ ఫ్యూచర్ భవిష్యత్ కాలానికి కానీ వెళ్తుంది. అరే ఇంటికి వెళ్ళి అది చేయాలి, మా అత్త ఏదో చెప్పింది నిన్న, నాకు కోపం వచ్చింది, ఏదో ఏదో గుర్తొస్తాయి మన మనసులో, అవునా? బిజినెస్లో అలా చేయాల్సింది, ఏదేదో గుర్తొస్తాయి. అప్పుడు మనసు ఎక్కడైతే వెళ్తుందో, మనకి ఎప్పుడైతే తెలుస్తుందో నా మనసు అక్కడిక్కడికి వెళ్తుందని తెలుస్తుందో, అప్పుడు మెల్లిగా మనసుకు నచ్చ చెప్పాలి. నానా మనసు, ఇది నా ధ్యానం చేసుకున్న సమయం, భగవంతునితో ఐక్యమయ్యే సమయం, యోగా. యోగా అంటే కనెక్షన్, ఆత్మను పరమాత్మను లింక్ చేయడం ఈ సమయం. నేను ఈ గురించి తర్వాత ఆలోచిస్తానులే అని చెప్పి మెల్లిగా నచ్చ చెప్తే అదే వెళ్ళిపోతుంది. మరీ ఎక్కువ ఆలోచనలు వచ్చాయనుకోండి, మెల్లగా చెప్పుకోండి, నేను లెక్క చేయను రా బాబు, నీ గురించి తర్వాత ఆలోచిస్తాను అని మెల్లిగా మీ ధ్యాసని మెల్లిగా ఫోర్స్ చేయకుండా మళ్ళీ మన హృదయానికి తెచ్చి అక్కడే పెట్టాలి. ఆటోమేటిక్గా మెల్లి మెల్లి మెల్లిగా ధ్యానం మెల్లిగా లోపలికి వెళ్తుంది. ఓకేనా? సింపుల్. మీరు కొందరు ఎంతమంది ధ్యానం చేస్తారు ఇంతకుముందు ఎప్పుడైనా ధ్యానం చేసిన వాళ్ళు? ఓకే, మీరందరూ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తున్నారా? Very good. Okay, so మీకు కొత్తదేం కాదు. ఎవరైతే వేరే ధ్యానం ట్రై చేశారో నెమ్మదిగా కళ్ళు మూసుకొని రిలాక్స్గా కూర్చోండి. శ్వాసను లోపలికి గట్టిగా పీల్చుకొని వదలండి.
నెమ్మదిగా ఒకటి రెండు సార్లు కదిలిపి ఆపేసేయండి. భూమాత నుండి ఒక చల్లని శక్తి ప్రవహిస్తూ మణికట్టు వరకు, అరచేతుల్లోకి, వేళ్ళలోకి, వేలు చివరి వరకు ప్రవహించి మన రెండు బాహువులను, చేతులను రిలాక్స్ చేసేస్తుంది. మెల్లిగా మీ దృష్టిని మీ మెడ వైపు తీసుకురండి. మెల్లిగా మన మెడలోకి ప్రవహించి మన మెడను కూడా మసాజ్ చేస్తూ రిలాక్స్ అయినట్టు అనుభూతి చెందండి. భూమాత నుండి వచ్చిన ఈ శక్తి ఇప్పుడు మెడ నుండి మన మొహం వైపు ప్రవహించును. మొదట దవడలలోకి ప్రవహించి దవడలను రిలాక్స్ చేస్తుంది. లోపల నాలుక, పెదవులు రిలాక్స్ అయిపోయాయి. ఈ ప్రవాహము ప్రవహించి ఈ అంగాలను రిలాక్స్ చేస్తుంది. ఈ ప్రవాహము మెల్లిగా కళ్ళ వైపు ప్రవహించి కళ్ళను కూడా రిలాక్స్ చేసేసింది.
అలాగే కళ్ళు మూసుకొని మీ దృష్టిని మీ హృదయం వైపు మరల్చండి. మన హృదయంలో ఒక దివ్య కాంతి, దాని యొక్క మూలము మన హృదయంలో ఇప్పటికే ఉంది అని అనుకుంటూ అది మనల్ని లోలోకి ఆకర్షిస్తుంది అని అనుకుంటూ భక్తిభావంతో దేవుణ్ణి ప్రార్థిస్తూ ఇలాగే ఈ ధ్యాన స్థితిలో కూర్చుందాం. Fifteen minutes okay maximum. ఈ పిల్లలు ఒక ప్రాక్టీస్ చేసి బ్రైట్ మైండ్స్ అనే ఒక ప్రోగ్రామ్ని ప్రాక్టీస్ చేసి వాళ్ళలో ఒక ఇంట్యూషన్ అనే ఇది నేర్చుకున్నారు. ఒకటి సింపుల్ థింగ్, రైట్? మీరు చేస్తారా, నేను చేయనా? మీరు చేయండి.
సో ఏదైనా చూడాలంటే మన కళ్ళు కావాలి కదా. కళ్ళు లేని వాడు చూడగలుగుతాడా? మన కలర్ తెలి కలర్ ఒక కలర్ ఉంది అని తెలి ఒక రంగు తెలియాలంటే మన కళ్ళతో చూస్తేనే కదా మనం గుర్తుపడతాము, అవునా కదా? మీరు చెవితో కలర్ చూస్తారా? చూడలేరు. ముక్కుతో చూస్తారా? చూడలేరు. కానీ ఈ పిల్లలు కళ్ళు మూసుకొని, అంటే కళ్ళ గంతలు కడితే కూడా వాళ్ళు చూడగలుగుతారు. ఎట్లా? మ్యాజిక్ కాదు, నిజంగా వాళ్ళు ప్రాక్టీస్ చేశారు, కష్టపడ్డారు, చేస్తారు, చూపెడతారు. అది ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను, చాలా చాలా చేయగలుగుతారు. ఓకే ఓకే ఫస్ట్ వీళ్ళ కంతలు కళ్ళ గంతలు కడదాం.
వాళ్ళకి ఎవరన్నా టెస్ట్ చేపిద్దాం సార్.
ఎస్ ఎస్ ఇది వచ్చుకో ఇది వేసి కళ్ళకు మూసుకొని వాళ్ళు చేయిస్తారు.
వాళ్ళు ఎవరన్నా ఒకరు రమ్మని.
మరి ఏమన్నా ట్రిక్ చేయొచ్చు మేము కదా. మీరు మీరే టెస్ట్ చేస్తారా? ఎవరన్నా వస్తారా వచ్చి టెస్ట్ చేయండి, ఇది మంచిగా ఉందో లేదో, కనబడుతుందో లేదో, ఎవరన్నా వచ్చి చూడండి
ఒక ఇద్దరు రండి సిస్టర్, మీరు కూడా ఒకరు రండి. టెస్ట్ టెస్ట్ కొరకు అంతే.
చూడండి
ఒక రండి సిస్టర్, ఎవరైనా ఒకరు
రండి రండి పైకి రండి సార్, కళ్ళ కట్టుకోండి.
సిస్టర్ ఒకరు రండి. రండి సిస్టర్.
కనబడుతుందా?
ఏం కనబడతలేదు.
కనబడుతుంది. ఎవరైనా టెస్ట్ చేస్తారా? ఇంకెవరైనా టెస్ట్ చేస్తారా?
ఒకరు ఒకరు రండి.
రండి సార్,
పట్టుకోమని సార్.
పెట్టుకోండి, కట్ కట్టుకోండి. ఉల్టా ఉల్టా, ఇది కిందికి, కింది కూడా కింది నుంచి కూడా రాకుండా ఉండడానికి ఇట్లాంటిది.
కనిపిస్తుంది
కనబడుతుందా సార్?
లేదు సార్, చీ చీకటే ఉంది, చీకటి.
కనబడతలేదా? చీకటి ఉందా? ఓకే.
ఒక బాల్ ఇస్తున్నా.
ఒక బాల్ ఇస్తున్నాడు.
అదే
దీని కలర్ చెప్పగలుగుతారా? దీని కలర్ చెప్పగలుగుతారా?
No no sir.
మీకు మీకు ఏదైనా.
ట్రై చేయండి, గెస్ కొట్టండి.
Yellow.
Okay, thank you.
ఎలోనా?
Yellow colour.
కాదు కదా. Thank you sir. Test ఇది.
Test
మీరు ఏమేం చేస్తారు? నువ్వు చేస్తావా?
balls వేస్తారు, క్యూబ్ చేస్తారు, క్యూబ్ చేస్తారు.
ఫెంటాస్టిక్. ఓకే, బాల్స్ కలర్స్ చేద్దామా?
బాబు కలర్స్ వేస్తారు.
ఓకే, ఫస్ట్ నిహాల్, షావిక ఇద్దరు వాళ్ళు కళ్ళకు గంతలు కట్టుకుంటున్నారు. ఓకే, కట్టుకో.
ఓకే, ఇదేంటో తెలుసా మీకు? రూబిక్స్ క్యూబ్ అంటారు. ఓకే, దీనికి ప్రతి సైడ్కి ఒక్కొక్క కలర్ ఉంటుంది. ఇది మీరు చూసి ఉండొచ్చు కొందరు. చూసారా ఇంతకుముందు ఎప్పుడైనా? నేను కళ్ళు ఓపెన్ చేసి నేను సాల్వ్ చేయడానికి నాకు మూడు నిమిషాలు పడుతుంది. కళ్ళుతో చూస్తూ ఏ కలర్ ఎక్కడుందని చూస్తూ నాకు సాల్వ్ చేయడానికి మూడు నిమిషాలు పడుతుంది, మేబీ ఐదు నిమిషాలు. ఓకే, అమ్మాయి కళ్ళ గంతలు కొట్టుకుని ఎక్కడ ఏ కలర్ అని చూపట్లేదు ఇంకా మనం. ఓకే, మీరు ఫిక్స్ మీరు చేస్తారా? ఎవరైనా ఫిక్స్ మిక్స్ చేస్తారా? మిక్స్ చేయనా? నేను చేస్తా. ఓకే, చూడకుండా ఒక శ్రావిక చేతికి ఇస్తున్నా, తను సాల్వ్ చేస్తూ పోతుంది. ఓకే, తను చేయనియండి. ఈ అబ్బాయి నిహాల్, నిహాల్ చేతికి ఒక, ఎవరైనా రండి, మీరే వచ్చి మీరు బాల్ వేయండి చేతికి. ఎవరైనా రండి, మీరు రండి అమ్మా. లేకపోతే నేను ఇచ్చిన ఫస్ట్ ఇచ్చిన కలర్ అని చెప్పి అనుకోవచ్చు. ఇట్లా రామ్మా, మీకు నచ్చిన ఒక కలర్ తీసుకొని ఈ అబ్బాయి చేతిలోకి ఇవ్వండి. అబ్బాయి చేతికి ఇవ్వండి. నిహాల్ చెప్పమ్మా, చూసారా?
Purple,
చూపెట్టు, అందరికి చూపెట్టు. వెరీ గుడ్, వెరీ గుడ్ బేటా, వెరీ గుడ్. నిహాల్ ఇంకోటమ్మా.
green,
Very good, very good. మళ్ళీ సేమ్ ఇచ్చినా చేయొచ్చు. ఏంటి?
red,
Very good. Okay, చదువుతావా లేకపోతే నేను చదువుతావా? నోట్ ఇవ్వమని చెప్పాను. ఒక రూపీ నోట్ ఇవ్వమని చదువుతావా? ఓకే, మీ దగ్గర ఏదైనా నోట్ ఉందా? పైసల నోట్? ఓ వండర్ఫుల్. చూడండి, చూపెట్టమ్మా, అందరికి చూపెట్టు,
Orange, green, red, blue, white, yellow.
అందరు గట్టిగా.
వెరీ గుడ్ నాన్న, thank you.
ఇది కూడా పిరమిడ్ కూడా చేస్తాను.
ఓకే, ఇది కూడా ఇద్దాము, అవిక చేస్తుంది. ఓకే, ఇది సార్ నోట్ ఇస్తున్నారు, నేను ఆలకిస్తున్నా. ఏంటమ్మా?
Fifty rupees.
Fifty rupees note. Very good. Serial number చెప్తావా?
Sir, finished.
Very good,
Blue, yellow, green, red.
very good. చెప్పనారా? Good boy.
పాపకి ఆడతారు చెప్తారు.
Okay, very good నాన్న.
Fifty rupees.
Fifty
Fifty rupees. Serial number zero B W double two four nine three eight.
Fantastic. చూస్తారా ఎవరిది ఇది యాభై రూపాయల note? Zero W double two four three eight మీదేనా? ఓకే, కరెక్టేనా? రాసి ఇచ్చిండ్రా?
ఇది ఇటు side
M
names రాకపోతే letters చేసేది.
L I M B A D R I.
Very good.
Limbadri
L I M B A D R I కరెక్టేనా?
ఏం colour?
Limbadri, very nice.
Blue colour.
Blue colour. ఏంటన్నా నువ్వు చదువుతావు? ఇంకోటి ఇంకోటి
శ్రీ తెలుగులో
తెలుగురా? తెలుగు వచ్చా? తెలుగు, ఇంగ్లీష్. ఇంకెవరైనా రాయండి ఒకటి. ఇటు చెప్పు నాన్న.
Bachu Manvik.
ఆహా, బచ్చు మాన్వి.
బచ్చు మాన్విక్.
ఇట్లా.
P Srinivas.
అవునా?
P Srinivas.
Welcome
Very good,
Heartfulness Metpally.
very good, good job, good job. చాలా వెరీ గుడ్. అందరూ మంచిగా పిల్లలు ఇద్దరికి చప్పట్లు కొట్టండి. చాలా నాన్న, very good, thank you so much. Okay, తీసేయండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. పిల్లలకా? Okay, good. Here your treat for you. ఏంటది? చాక్లెట్. ఏ colour wrapper?
Yellow.
Yellow.
Yellow colour.
ఏం?
త్రీ మంత్స్ ట్రైనింగ్ తీసుకున్నారు. ఇది మన హార్ట్ఫుల్నెస్ సంస్థ ద్వారానే. మేము మనకి ఇక్కడ దగ్గర లేక మనకు ఒకటే ట్రైనర్ సార్ ఉన్నారు. ఆయన సార్ మంచిర్యాలలో ఉంటారు. బట్ అందుబాటులో లేక సార్ రాలేకపోయారు. త్రీ మంత్స్ మన ఇంట్లో పిల్లలు ఏం చేస్తారంటే సండే వచ్చినా కానీ లేదా స్కూల్కి వెళ్ళి వచ్చినా కానీ ఫోన్ ఫోన్ ఇస్తేనే తింటారు, ఫోన్ చూపిస్తేనే ఏదైనా. బట్ ఏంటంటే మన ఉన్న పరిస్థితిలో వాళ్ళు అల్లరి చేస్తే మనం కూడా ఏం చేసుకోలేం. ఫోన్ ఇచ్చి పడేసినామా సార్ మన పని మనం చేసుకుంటాం. బట్ ఈ పిల్లలు అట్లా కాదు. వీళ్ళిద్దరు పిల్లలు మన జగిత్యాలకు వచ్చేసి వీళ్ళిద్దరే ఉన్నారు. కరీంనగర్లో ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు ఉన్నారు. నేర్చుకొని వదిలేసే కదా సార్, ప్రాక్టీస్ చేసాం. లాస్ట్ సమ్మర్లో వీళ్ళకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అప్పటికెళ్ళి ఇప్పటికి ఇదే ట్రైనింగ్ చేస్తూనే ఉన్నారు వీళ్ళు. బాబు బ్లైండ్ ఫోల్తో సైకిల్ దొక్కుతాడు, పాప బ్లైండ్ ఫోల్డ్ కట్టుకుని ఏమైనా చేయగలుగుతుంది. ఫోన్ చూడదు. బయట ఫుడ్ మనం ఏంటంటే బయటకు వెళ్ళామంటే అమ్మ నాకు ఎగ్ పఫ్ కావాలి, నాన్న నాకు చాక్లెట్ కావాలి, బిస్కెట్ కావాలి. బయట ఫుడ్ ఎంతైతే అవాయిడ్ చేస్తామో మన పిల్లలు కూడా అంత బాగుంటారు. ఈ పిల్లలు ఫోన్ మాత్రం అసలుకే చూడరు. దీనికి త్రీ మంత్స్ ట్రైనింగ్ ఇప్పించామండి మేము కరీంనగర్లో. మా సార్ దగ్గర లేక మనకి ఈడ. నేను పంపించినప్పుడు అనుకున్నా, అరే ఎందుకు ఇది అవసరమా, నేను ఎన్ని డబ్బులు పెట్టి నేను డబ్బులు పెట్టి చేయించుకున్నా, ఎన్ని డబ్బులు పెట్టి అవసరమా అనిపించింది. బట్ నేను పిల్లల టాలెంట్ చూసిన తర్వాత వెలకట్టలేని డబ్బులు నేను నేను ఏం చేయలేను. వీళ్ళు నేర్చుకోవడం వల్ల స్కూల్లో కూడా చాలా షార్ప్ అయిపోయారు. క్లాసులో కూడా పిల్లలు ఏంటంటే.